ఈ అమ్మాయి శివాలయంకి వెళ్తుంది లోపలికి వెళ్తుంటే అక్క ఏమైనా తినటానికి ఉంటే ఇవ్వవా అంటే నీకు బుద్ధి లేదా నీకేం పని ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా వెంటనే ఇక్కడి నుండి వెళ్లిపో అంటుంది పాప బాధపడి ఆమె వెళ్తుంటే వెనక్కి తిరిగి నవ్వుతుంది గంట కొట్టి శివలింగం పైన పాలు పోస్తుంది శివుడిపైన పోసిన పాలు మళ్లీ పైకి వచ్చేస్తాయి ఆ అమ్మాయికి ఏమర్థం అవ్వక భయంతో కళ్ళు మూసుకుని మళ్లీ పోస్తుంది మళ్లీ అలానే జరిగితే ఆశ్చర్యపోతుంది ఏం జరుగుతుందో అర్థం అవ్వక బయటకి వచ్చి కూర్చుంటుంది ఈ పాలు ఏం చేద్దాం అని ఆలోచించి ఎదురుగా ఉన్న పాపనీ చూస్తుంది పాపని పిలిచి ఇదిగో ఈ పాలు తీసుకుని తాగు అని ఇస్తుంది తర్వాత వెనక్కి తిరిగి లోపలికి చూస్తుంది స్టేం జరిగిందో చూసే ముందు భక్తుల కోసం శివయ్య మారు వేషంలో వచ్చి సహాయం చేస్తాడని మీరు నమ్మితే వీడియోకి లైక్ చేసి ఓ నమహ శివాయ అని కామెంట్ పెట్టండి చూద్దాం ఎంతమంది ఆ ముక్కంటి అనుగ్రహం పొందుతారో పాప పాలు తాగుతుంటే శివుడిపైన పాలాభిషేకం జరుగుతుంది ఆ అమ్మాయి ఆశ్చర్యంతో పాపనీ చూసి శివుడిని చూస్తుంది అప్పుడు పాపతో తప్పుగా ప్రవర్తించినందుకు బాధపడుతుంది ఆ పరమేశ్వరుడే పాప రూపంలో